2024 ఎన్నికల్లో అంత వేవులో కూడా 11 స్థానాలు దక్కించుకున్నటువంటి వైసీపీకి ప్రకాశం జిల్లాలో 2 స్థానాల్లో గెలవటం జరిగింది. అది కూడా పశ్చిమ ప్రాంతంలోనే. దర్శిలో buchepalli sivaprasad reddy గారు, ఎర్రగొండపాలెంలో తాటిపర్తి చంద్రశేఖర్ రెడ్డి గారు విజయదుందుబి మోగించడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వైసీపీకి గడ్డు కాలం అనే చెప్పాలి. ఎందుకంటే అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, ప్రతిపక్షంలో కూడా వైసీపీ ప్రభుత్వానికి ప్రతిపక్షంలో తక్కువ సీట్లతో కూడా ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ పార్టీని గాడిలో పెట్టేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. అయితే ఒక అడుగు ప్రకాశం జిల్లా వైసీపీ పార్టీ ముందడుగు వేసి, అదేవిధంగా గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో, ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో ఒకేసారి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకుని క్యాడర్లో జోష్ నింపేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. గిద్దలూరు, ఎర్రగొండపాలెం ప్రాంతంలో జరిగినటువంటి ఆత్మీయ సమావేశాలకు ఆ స్టేట్ క్యాడర్ కూడా హాజరై అక్కడ కార్యకర్తల్లో జోష్ నింపే ప్రయత్నం అయితే చేశారు. ప్రధానంగా వీళ్ళు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల మీద కూడా గురిపెట్టడం జరిగింది. అదేవిధంగా క్యాడర్ పడుతున్నటువంటి ఇబ్బందులు వారికి తాము 100% అండగా ఉంటామని చెప్పి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా buchepalli sivaprasad reddy గారు కూడా ప్రకాశం జిల్లాలో ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా తాను 200% అండగా ఉంటానని చెప్పి కూడా ఆయన భరోసా కల్పించడం జరిగింది. లోకల్గా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు మనకి గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో మేబీ బిలో 1000 ఓట్లతోటే ఆయన మనకి ఓడిపోవటం జరిగింది. ముత్తుముల అశోక్ రెడ్డి గారి మీద కూడా నాగార్జున రెడ్డి గారు ఓడిపోవటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని పార్టీ బలంగా ఉన్నటువంటి ప్రాంతాలను ఎంచుకొని ప్రకాశం వైసీపీ కూడా కొంత ముందడుగు వేస్తుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో వైసీపీ కంచుకోట 2014, 2019 ఎన్నికల్లో కూడా అక్కడ విజయ దుందుబి మోగించారు. 2014లో అక్కడ గవర్నమెంట్ రాకపోయినప్పటికీ కూడా మనకి ఒంగోలు పార్లమెంట్ దక్కించుకుంది. అదేవిధంగా అక్కడ కొన్ని అసెంబ్లీ స్థానాలు కూడా దక్కించుకుంది. 2024లో కూడా ఇంత వేవులో కూడా 2 స్థానాలు దక్కించుకున్న దరిమిల ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా క్యాడర్ను అక్కడ బలోపేతం చేసే విధంగా కూడా వైసీపీ చర్యలు తీసుకుంటుందని కూడా కొంతమంది అయితే తెలియజేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి దర్శి, కనిగిరి, అదేవిధంగా మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీల మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఆ ఏరియాలో కూడా రాష్ట్ర వైసీపీ అధినాయకత్వం కూడా మరిన్ని కార్యక్రమాలు చేసేందుకు కూడా చర్యలు తీసుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది.